సో ఈ మూడు కొత్త నేర చట్టాలు ఇప్పుడున్న ఐపీసీ వీటిని రిప్లేస్ చేస్తూ 46 మంది యొక్క పార్టీల యొక్క ఎంపీలని సస్పెండ్ చేసి, సో ఎలాంటి చర్చ లేకుండా ఆగమేఘాల మీద, సో 9 మెజారిటీ అదే ఒక అమాయకులని, ప్రశ్నించే వారిని, ప్రతిపక్ష పార్టీల వారిని అణిచివేసే విధంగా, మిస్యూజ్ చేసే విధంగా ఇప్పుడు ఎట్లయితే సిబిఐని, ఈడీని, ఉపా చట్టాలని ఎట్లయితే దుర్వినియోగం చేస్తున్నారో, ప్రతిపక్షాలు లేకుండా చేయడానికి, ప్రశ్నించే వారిని లేకుండా చేయడానికి దుర్వినియోగం చేస్తున్నారు ఈ బ్రాహ్మణ జనతా పార్టీ, నియంతృత్వ పార్టీ. సో అదే విధంగా ఈ మూడు నేర చట్టాలలో కూడా అట్లాంటి వాటికి చర్చ లేకుండా ఈ యొక్క అబ్యూజ్ చేయడానికి, ప్రజల్ని అందరినీ అణిచివేయడానికి, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడానికి, ఈ వీళ్ళ దోపిడీ ప్రశ్నించిన వారి మీద కేసులు బనాయించడానికి, జైళ్లలో బంధించడానికి ఈ యొక్క ఆగమేఘాల మీద చర్చ లేకుండా బిల్లు మూడు కొత్త నేర చట్టాలు తెచ్చారు. వాటి మీద స్మోక్ బాంబ్ అంటే పొగ బాంబు వేసారు కదా లాస్ట్ ఇయర్. ఆ పొగ బాంబు వేసి అది దాని మీద చర్చ చేయాలి, వాళ్ళని శిక్షించాలి, ప్రధానమంత్రి మాట్లాడాలని ప్రతిపక్ష పార్టీలు ఆ పొగ బాంబు గురించి మాట్లాడితే సమాధానం చెప్పకుండా 146 మంది ప్రతిపక్ష పార్టీల యొక్క ఎంపీల నుంచి సస్పెండ్ చేసి ఆ టైంలో ఈ నల్ల చట్టాలు తెచ్చారు. ఏ BJP వాడు ఏ చట్టం తెచ్చినా అదే పరిస్థితి, రైతు నల్ల చట్టాలు అదే, ఏది చర్చ ఉండదు, కానీ ప్రజాస్వామ్యం అంటారా? సో కాబట్టి ఈ అడ్డదారు తెచ్చిన నల్ల చట్టాల వల్ల ఎలాంటి పరిణామాలు మనకి ఏమయ్యే అవకాశం ఉంది ఈ జూలై 1 తర్వాత అనేది మనం చర్చిద్దాం. చర్చ లేకుండా, అందరి ఆమోదయోగ్యం లేకుండా, ఆ చట్టాల్లో ఏముందో దానికి అవసరమైన మార్పులు చేర్పులు చేసే అవకాశం ఇవ్వకుండా అడ్డదారులు తెచ్చిన, దొడ్డిదారులు తెచ్చినటువంటి ఈ మూడు నేర చట్టాలని యొక్క ఇది మళ్ళీ రిపీల్ చేసేసి మళ్ళీ ఆ బిల్లులని పార్లమెంట్ లో ఇప్పుడు కొత్త పార్లమెంట్ లో ప్రవేశపెట్టి సభలలో అందరి ద్వారా చర్చించి అవసరమైతే అవసరమైన మార్పులు చేర్పులు చేసి, ఒకవేళ ఎప్పుడో బ్రిటిష్ కాలం నుంచి అవే చట్టాలు ఉన్నాయి, ఇప్పుడు కూడా వాళ్ళ మెజారిటీ అవే చట్టాలు ఉన్నాయి, ఆ సెడేషన్ యాక్ట్ లో ఉన్నాయి కాబట్టి సంపూర్ణంగా చర్చ చేసి ఒకవేళ ఏదైనా అవసరం లేని ఏమైనా ఉంటే వాటిని తొలగించి వాటిని కంప్లీట్ గా రిఫార్మ్ చేసి అందరి ఆమోదయోగ్యంతో ఆ చట్టాలను చేయాల్సిన అవసరం ఉంది. ఇది మంచి అవకాశం కాబట్టి ఇప్పుడు ఆ లాస్ట్ ఇయర్ పాస్ చేసిన రిపీల్ చేసి మళ్ళీ రీఇంట్రడ్యూస్ చేసి అందరి ఆమోదయోగ్యంతో కొత్త కొత్త చట్టాలు చేయాలి యొక్క సారాంశం. ఆ క్రమంలో మనీష్ తివారీ గారు న్యాయవాది, అదేవిధంగా మా పార్లమెంటు సభ్యుడు మాజీ, సో ఆయన ఒక ఆర్టికల్ రాశాడు నేషనల్ పేపర్ లో. న్యాయవాది, ప్రొఫెసర్, హ్యూమన్ రైట్స్ యాక్టివిస్ట్ అయినటువంటి Murali Karnam, human rights professor, NALSAR యూనివర్సిటీలో ప్రొఫెసర్ గా పనిచేస్తాడు. ఏ జ్యోతిలో ఆర్టికల్ వచ్చేది. సో ఆయన కూడా చెప్తుంది ఈ కొత్త నేర చట్టాల వల్ల జరిగే లాభం ఏంది, నష్టం ఏంది అనేది వీళ్ళిద్దరు న్యాయవాదులు చెప్పడం జరిగింది. సో అంటే న్యాయశాస్త్రం గురించి అవగాహన ఉన్న వాళ్ళు కాబట్టి ఏది అందులో ఏముందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, సో ఆ క్రమంలో ఇది ఈ మూడు కాంట్రవర్షియల్ క్రిమినల్ లాస్ జూలై 1 నుంచి అమలు కాబోతున్నాయి.
ఈ మూడు చట్టాలని 146 మంది పార్లమెంట్ సభ్యులని సస్పెండ్ చేసి అడ్డదారిలో పాస్ చేయడం జరిగింది BJP, ఈ బ్రాహ్మణ జనతా పార్టీ నియంతృత్వ పార్టీ. కాబట్టి వీటిని రిపీల్ చేసి కొత్త ఆ పాత బిల్లును మళ్ళీ ఇంట్రడ్యూస్ చేసి మళ్ళీ విస్తృతంగా చర్చించి అందరి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని మెజారిటీ సభ్యుల ఆమోదయోగ్యంతో కొత్త చట్టాలను రూపొందించాలి. పాత ఈ పనికి రానిటువంటి పాత వాళ్ళ సెక్షన్స్ ఉంటే వాటిని పూర్తిగా తొలగించాలి. ఏది ఎప్పుడు పాస్ అయింది? August 11, 2023, last year August 11, 2023లో ఈ యొక్క ఏది ఈ వాటి పేరేంది? These bills were introduced without giving any opportunity for opposition parties to express their concerns. ఏమేం చట్టాలు వాటి పేర్లు? భారతీయ న్యాయ సంహిత బిల్, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత బిల్, భారతీయ Sakshya bill. Opposition parties were raising concerns over attack on out of 511 provisions ఉంటే ఐపీసీ సెక్షన్ లో 24 సెక్షన్స్ ని తొలగించారు, 23 సెక్షన్స్ కొత్తగా యాడ్ చేశారు, మిగతా అన్ని యాజ్ it is ఉంచారు. ఓకే, ఎవిడెన్స్ యాక్ట్ ని ఆధారాలు కనిపెట్టేది, ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ఆధారాలు కనిపెట్టే చట్టం ఉంది కదా, దాన్ని ఇప్పుడు ఏమని మార్చారు? భారతీయ సాక్ష్య బిల్ అని మార్చారు. అందులో 170 సెక్షన్స్ ఉన్నాయి, అవి యాజ్ it is అట్లనే ఉంచారు. తర్వాత సిఆర్పిసిని ఏం చేశారు ఇప్పుడు? భారతీయ నాగరిక సురక్ష సంహిత బిల్ అని మార్చారు. సో ఈ సిఆర్పిసి దాంట్లో 95% సిఆర్పిసిలో ఉన్నాయని ఈ యొక్క భారతీయ నాగరిక సురక్ష సంహిత బిల్లో యాజ్ it is పెట్టడం జరిగింది. అంటే పాత ఏమైనా పనికిరానటువంటి చట్టాలను రిఫార్మ్ చేయాల్సిన చట్టాలను చేయలేదు. తర్వాత ఏదో బిఎన్ఎస్ఎస్ అని భారతీయ నాగరిక సురక్ష సంహిత బిల్లో సెక్షన్ 173 of 3 ఏముంటది? Arms marginal sections who might not be able FIRs registered. అంటే ఎవరైనా ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేయకపోతే అది కేసుగా పరిగణించరు. కానీ చాలా మంది రూరల్ ప్రాంత గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారికి వీళ్ళందరికీ కూడా ఎఫ్ఐఆర్స్ ఫైల్ చేయడము వాటి గురించి అవగాహన లేదు. కాబట్టి దాన్ని పాతది ఎట్లుందో అట్లనే ఉంచాల్సిన అవసరం ఉందేమో. అందుకే ఏమంటున్నా అంటే మనం చర్చించాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. తర్వాత సెక్షన్ 187(3 of BNSS. BNSS అంటే Bharatiya Nagarik Suraksha Sanhita bill. Custody for up to 15 days at any point. మొదటి ఏమంటారు 60 రోజుల నుంచి 90 రోజుల మధ్యలో 15 రోజులు కస్టడీ పెంచుకోవచ్చు అని ఉంది. అంటే దానివల్ల ఏమైతుంది, వాడు యొక్క నేరం నిరూపించక ముందే ఎన్ని రోజులైనా కస్టడీని పొడిగించుకునే అవకాశం ఉంది. అంటే అమాయకులను కూడా శిక్షించే అవకాశం ఉంది. అది తప్పది. ఈవెన్ ఉపా చట్టంలో కూడా నువ్వు నేరం నిరూపించినాక జడ్జి తీర్పిచ్చి శిక్షిస్తే అది ఓకే. అంతేగాని వాడు నేరం నిరూపించక ముందు వాడికి జస్ట్ ఆరోపించిండని, ఎవడో ఏదో వాంగ్మూలం ఇచ్చిండని దాని ఆధారంగా ఇన్వెస్టిగేషన్ లో భాగంగా 10 ఏళ్ళు 10 ఏళ్ళు జైల్లో పెడతా అంటే 10 ఏళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు ఎవరన్నా? సో కాబట్టి అట్లనే section 43 of 3B of BNSS brings back మళ్ళీ హ్యాండ్ కఫ్స్ వేయడం. హ్యాండ్ కఫ్స్ దేనికి వేయాలి, దేనికి వేయొద్దు అనేది కాకుండా ఇక ప్రతిదాన్ని ఆరోపించిన ప్రతి ఒక్కరికి హ్యాండ్ కఫ్స్ వేయడం అనేది అది వాళ్ళ యొక్క పరువు ప్రతిష్టకు భంగం కలిగే విధంగా ఉంది. కాబట్టి ఈ హ్యాండ్ కఫ్ వేసే కల్చర్ ని యొక్క ఇది కావడం కరెక్ట్ కాదు అనేది ఇక అది కొన్ని వాటికి తప్ప. కాబట్టి దీన్ని కూడా పరిగణన. తర్వాత సెక్షన్ 152 ఆఫ్ బిఎన్ఎస్, బిఎన్ఎస్ అంటే భారతీయ న్యాయ సంహిత బిల్, దాంట్లో సెడిషన్ యాక్ట్ అది ఎప్పటి నుంచో ఉన్నది. సో అందులో 4 రకాలైనటువంటి యాక్టివిటీస్ ని నేరాలుగా పరిగణిస్తారు. ఏది? Subversive, secession, separatist activities endangering the sovereignty, unity and integrity of India and armed rebellion. ఏది యొక్క ఈ ఏమంటారు సెక్షన్ 152 ఆఫ్ బిఎన్ఎస్ లో సెడిషన్ యాక్ట్ కింద 4 రకాల నేరాలని యొక్క అది నేరం కింద పరిగణిస్తారు ఆ సెక్షన్ కింద. Subversive, secession, separatist activities endangering the sovereignty, unity and integrity of India, అంటే భారతదేశ సార్వభౌమాధికారాన్ని ధిక్కరించే విధంగా ఉంటే అన్నాడు, ఆర్మ్డ్ రెబెలియన్ అన్నాడు. కానీ ఆ టర్మ్స్ కి, ఆ పదాలకి కరెక్ట్ డెఫినేషన్ అనేది ఈ చట్టంలో నిర్ణయించలేదు. అంటే దాని అర్థం ఏంది? ఆ వేగ్గా ఉంటే ఆ చట్టం రిలేటెడ్ ఉన్నా లేకున్నా ఆ చట్టం పేరు చెప్పి లోపలేస్తాము అంటే దాన్ని అమాయకులని, ప్రతిపక్ష వాళ్ళ పార్టీల వాళ్ళని ప్రశ్నించే వారిని వినియోగం చేసే అవకాశం ఉంది ఈ చట్టం అనేది ఆ యొక్క అది కరెక్ట్ కాదు అనేది చెప్తున్నాడు న్యాయవాది. అటనే 113 సెక్షన్ ఆఫ్ బిఎన్ఎస్ ఏమంటుంది? Incorporates terrorism which was already defined under Unlawful Activities Prevention Act UAPA. ఉపా చట్టం ఏదైతే ఉందో యుఏపిఏ కింద టెర్రరిజం రిలేటెడ్ వాటిని ఆల్రెడీ మనం ఇన్వెస్టిగేషన్ కానీ వాటి మీద కేసులు చేసినప్పుడు మళ్ళా ఈ దీంట్లో డబుల్ డబుల్ ఎందుకు ఉంది? మళ్ళీ టెర్రరిజం రిలేటెడ్ డబుల్ ఎందుకు ఉంది? డూప్లికేట్ ఎందుకు? ఆల్రెడీ ఉపాలో చేస్తున్నారు కదా టెర్రరిజం రిలేటెడ్, కాబట్టి అది అవసరం లేదు ఆ సెక్షన్ అనేది ఈ సారాంశం. అదేవిధంగా 3 more capital punishments and 6 life sentences were added even though the Law Commission and Supreme Court to abolish or use it as a rarest of rare cases. అంటే క్యాపిటల్ పనిష్మెంట్, క్యాపిటల్ పనిష్మెంట్ అంటే డెత్ పెనాల్టీ, అంటే ఉరి శిక్ష వేయడం లాంటిది, ఉరి శిక్ష. ఓకే, సో అట్లాగే ఇంకో మూడు నేరాలకి ఉరి శిక్ష. అదేవిధంగా 6 లైఫ్ సెంటెన్సెస్ అంటే జీవిత ఖైదు, సో ఇవి కూడా యాడ్ చేసిండు. సో కానీ లా కమిషన్ అదే విధంగా సుప్రీంకోర్టు ఏమని అంటుందంటే ఈ క్యాపిటల్ పనిష్మెంట్లు అవసరం లేదు అని చెప్తున్నది. కాబట్టి ఇవన్నీ చర్చ లేకుండా ఎట్లా కొత్త చట్టాలు తెస్తావు అనేది ఇక్కడ సారాంశం. కాబట్టి ఉన్న ఇప్పుడు ఏవైతే అడ్డదారులు దొడ్డిదారులు తెచ్చినటువంటి ఈ నేర చట్టాలని, 3 నేర చట్టాలను రిపీల్ చేసి మళ్లీ చర్చించి అందరి ఆమోదయోగ్యంతో అవసరమైన మార్పులు చేర్పులు చేసి రిఫార్మ్స్ చేసి అప్పుడు అవి కొత్త చట్టాలు మళ్ళీ చట్టాలు చేయాలి.
These laws create two parallel legal systems. ఎందుకంటే ఇప్పుడు 3.4 కోట్ల కేసులు పెండింగ్ లో ఉన్నాయి నేరం సంబంధించినవి. ఓకే, సో అవిటిని తీర్చడానికే ఎంత బ్యాక్లాగ్ ఉన్నది. మళ్ళీ ఎట్ the same time మనకి అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఎట్ the same time నువ్వు ప్యారలల్ గా మళ్ళీ అడిషనల్ బర్డెన్ చేస్తున్నావు. అంటే ఇప్పుడు జూలై 1 కంటే ముందున్న పెండింగ్ కేసులు పాత ఐపీసీ కానీ సిఆర్పిసి కింద చేయాలి. మరి కొత్త కేసులు అంటే రెండు ప్యారలల్ గా రెండు లీగల్ సిస్టమ్స్ నడిపించడం వల్ల అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అంత హ్యూమన్ రిసోర్సెస్ కానీ లేవు రెండు ఎట్ the same maintain చేయడానికి. అంటే దీనివల్ల ఇది యొక్క మంచిగా చేయడానికి బదులు ఇంకా వ్యవస్థని, ఇంకా న్యాయ వ్యవస్థను నాశనం చేయడానికి, ఇంకా మన న్యాయాన్ని ఇంకా లేట్ చేయడానికి ఇది అవుతుంది. కానీ దీనివల్ల లబ్ధి చేకూరే అవకాశం లేదు అనేది ఈ న్యాయవాది చెప్తున్న సారాంశం. ఓకే, అట్లనే.